మనతో పాటు అడ్వకేట్ లాయర్ కూడా ఉన్నారు, జూనియర్ అడ్వకేట్. ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎట్లా ఉన్నది ఇప్పుడు వాదోపవాదాలు? కోర్టు నుంచి ఏం చెప్తా ఉన్నారు, ఇప్పుడు వీళ్ళు సంఘాల నుంచి ఏం చెప్తా ఉన్నారు డిమాండ్?
అది లా తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు, కోర్టులో నిలబడినటువంటి రిజర్వేషన్ అది. ఆల్రెడీ మన ఆపోజిట్ లాయర్ అడిగే క్వశ్చన్ ఏంటంటే BC Reservation ఇవ్వాలంటే త్రిబుల్ టెస్ట్ పాస్ కావాలి. ఫస్ట్ ఏంది, మనకు జనాభా లెక్కలు కావాలి. సరే మన దగ్గర ఉన్నాయంటారు, అవి కూడా ప్రాపర్ లెక్కలు మన దగ్గర లేవు. నెక్స్ట్ కమిషన్ వేయాలి, కమిషన్ కూడా వెనకబడిందని క్రోడీకరించి ఒక రిపోర్ట్ ఇవ్వాలి. సరే అది కూడా ప్రాపర్ లేదు, దానికి కూడా ఈరోజు మన దగ్గర ఉంది అంటున్నారు. అన్నిటికంటే మించి ఓవరాల్ రిజర్వేషన్ అనేది ఫిఫ్టీ పర్సెంటేజ్ దాటి ఇవ్వడానికి వీలు లేదు అన్నది. ఈరోజు మనకు ఇచ్చినటువంటి జీవో నైన్ ప్రకారం బీసీలకు already forty two percentage, S C ఎస్టీలకు కలిపి ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఇచ్చారు. ఓవరాల్గా మొత్తం సెవెంటీ పర్సెంట్ అవుతుంది. సో ఇక్కడ ఇది నిలబడదు, కోర్టులలో నిలబడదు. కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద ఫోకస్ చేయకుండా బీసీలని రోజుకొక స్టంట్ వేసి ఏ మీడియాని ఫోకస్ చేసుకోవడానికి, ప్రభుత్వం యొక్క వైఫల్యాల్ని తప్పించుకోవడానికి ఆడే డ్రామా తప్ప ఇది బీసీలకు ఒరిగేది ఏమీ లేదు. ఆల్రెడీ బీసీలకు లోకల్ బాడీలో ఉన్నటువంటి స్థానిక సంస్థలలో జెడ్పీ కార్పొరేషన్లు ఏదైతే జిల్లా పరిషత్ కార్పొరేషన్లు ఉన్నాయో ముప్పై ఒకటి ఉంటే దాంట్లో పదమూడు మంది ఉన్నారు. ఆల్రెడీ ఫార్టీ వన్ పర్సెంటేజ్ బీసీలకు ఆల్రెడీ లోకల్ బాడీ ఎలక్షన్లలో ఆల్రెడీ ఉన్నారు, రిజర్వేషన్ లేకుండా ఉన్నారు. ఈరోజు నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే ఒరిగేదే ఉన్నది. ఇక్కడ విద్యా ఉద్యోగాలలో ఇవ్వండి, లేకపోతే ఎస్సీ ఎస్సీలకు ఇచ్చినటువంటి పార్లమెంట్లో ఇచ్చినటువంటి article three thirty, article three thirty two ప్రకారం అక్కడ పార్లమెంట్ లోక్సభలు ఇవ్వండి, ఇక్కడ అసెంబ్లీలో విధాన సభలు ఇవ్వండి. దానివల్ల ఉపయోగం ఉంటుంది తప్ప ఆల్రెడీ ఉన్న దగ్గర మేము ఇస్తామని టైంపాస్ చేయడం తప్ప ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఒరగబెట్టేది ఏం లేదు. ఎంత టైంపాస్ కోర్టులల్లో. ఈరోజు కోర్టు వాయిదా వేయచ్చు, లేకపోతే దీని మీద ఎలక్షన్లకు వెళ్ళొచ్చు. కానీ ఎలక్షన్ అయిన తర్వాత కూడా సుప్రీంకోర్టుకు పోయిన తర్వాత ఈ ఎలక్షన్ రద్దు చేస్తే ఆ బాధ్యుడు ఎవరు? ఇప్పుడు బీసీ ప్రజలు ఇప్పుడు ఖర్చు పెట్టి ఎలక్షన్లలో పోటీ చేస్తుంటారు, ఆ ఖర్చు ఎవరు భరించాలి? ఎంత డ్రామాలు కాంగ్రెస్ పార్టీ ఆడే డ్రామా. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ భారతదేశంలో more than fifty percent reservation ఇవ్వాలంటే ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలి. అంటే పార్లమెంట్లో ప్రత్యేక చట్టం చేస్తే తప్ప ఇక్కడ బీసీ రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం లేదు.
రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి అధికారాలు లేవు రాజ్యాంగం పరంగా.
రాజ్యాంగ పరి రాజ్యాంగ పరంగా ఆ అధికారాలు ఎంతవరకు ఉన్నాయంటే మీరు ఒక జీవో పాస్ చేసి ఒక చట్టం చేసి పంపిస్తే రాష్ట్రపతి ఆమోదించాలి, తర్వాత అది పార్లమెంట్లో ఒక చట్టం చేయాలి.
అక్కడ పార్లమెంట్ చట్టం
చట్టం చేసిన తర్వాత నువ్వు దాని మీద నువ్వు రిజర్వేషన్ ఇచ్చుకోవచ్చు. ఈరోజు భారతదేశంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎట్లా వచ్చింది అంటే భారత రాజ్యాంగంలో నూట మూడవ రాజ్యాంగ సవరణ చేసి భారత రాజ్యాంగంలో పదిహేను బ్రాకెట్ ఆరు, పదహారు బ్రాకెట్ ఆరు అని ఒక రెండు ఆర్టికల్లు చేర్చి విద్యలో, విద్యా సంస్థల్లో, ఉద్యోగాల్లో వెనుకబడ్డటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు కాకుండా ఉన్నటువంటి ఈ యొక్క వీళ్ళ ఏతరులకు రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ద్వారా ఇచ్చారు. అదేవిధంగా కొత్తగా బీసీలకు ఏదైనా రిజర్వేషన్ ఇవ్వాలంటే ఈడబ్ల్యూఎస్కి ఏదైతే రాజ్యాంగ సవరణ చేసిరో దాని ప్రకారం రాజ్యాంగ సవరణ చేసి కొత్త ఆర్టికల్ చేర్చి దేనివల్ల ఇస్తున్నామో, దే దేని కొరకు ఇస్తున్నామో, ఎక్కడ వెనుకబడ్డారు అనే ఒక క్లియరెన్స్ ఉంటే తప్ప నీకు ఆడ చట్టం అయ్యే అవకాశం లేదు, నువ్వు రిజర్వేషన్ ఇచ్చే అవకాశం లేదు. ఇవన్నీ డ్రామాలు. ఇంకా ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తిరిగినా ఆ BC Reservation నువ్వు ఇచ్చే ఫార్టీ టూ పర్సెంటేజ్ అనేది ఎక్కడ కూడా కోర్టులలో కానీ చట్టబద్ధమైతే అయ్యే అవకాశమే లేదు. టైంపాస్, కాంగ్రెస్ చేసే పెద్ద టైంపాస్. వీళ్ళు పార్లమెంట్లో మాట్లాడరు, మాట్లాడకాడ మాట్లాడాల్సిన కాడ మాట్లాడకుండా ఈడొచ్చి మేము ఇస్తున్నామని ఒకరోజు అసెంబ్లీలో ఒకరోజు తీర్మానం అంటారు, ఒకరోజు ఆర్డినెన్స్ అంటారు, ఒకరోజు కోర్టుల జీవోనే రిలీజ్ చేస్తారు. నీకు జీవో రిలీజ్ చేయాలంటే ప్రాపర్ ఈ యొక్క చట్టం ఉంటేనే దానికి అది అనుగుణంగా ఈరోజు ప్రభుత్వాలు గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేయాలి. నీ దగ్గర చట్టమే లేదు, గవర్నమెంట్ జీవో పాస్ చేసింది, దీని ప్రకారం రిజర్వేషన్ ఇస్తామంటే అది ఎక్కడ నిలబడుతుంది? అది టైంపాస్ కాకపోతే.